ఏం ప్రాబ్లం లేదు, డిస్ప్లే కాదు.
Hi friends, welcome to the smart student channel J R K. ఈరోజు అందరికీ ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా within five minutes to ten minutes కింద జరిగింది ఏంటంటే, నావి స్టడీ సర్టిఫికేట్లు వన్ టు ఫిఫ్త్, తర్వాత కాలేజ్ ఎస్ఎస్బిఎన్ కాలేజ్లో సర్టిఫికేట్లు నేను చదివాను. తర్వాత వాటికి సంబంధించి మిస్ అయ్యాయి, సర్టిఫికేట్లు తీసుకొని రమ్మన్నారు. సర్లే అని చెప్పి సర్టిఫికేట్లు తీసుకొని వెళ్ళాను. తర్వాత చాలామంది ఎంఆర్ఓ సంతకాలు this certificate is verified and genuine అని రాయించాలి అని చెప్పి చాలామంది ఎంక్వైరీ చేస్తున్నారు. తర్వాత వాటికి సంబంధించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఎమర్జెన్సీగా పాస్ చేయాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మాతో SB రిపోర్ట్ ఎవరైతే మాకు SB రిపోర్ట్ చేశారో, తర్వాత SB రిపోర్ట్కి సంబంధించి ఎవరైతే అప్డేట్ ఇచ్చారో వాళ్ళు మాతో అన్నది ఏంటంటే, ఈ మంత్ అక్టోబరు ఖచ్చితంగా ఎండింగ్లో ట్రైనింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ సివిల్ వాళ్ళు ట్రైనింగ్కి వెళ్తారు, తర్వాత నవంబర్ ఫస్ట్ వీక్లో ఏపీఎస్పి వాళ్ళు అన్నది వెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ ఒకసారి విజయవాడకి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళి తర్వాత కన్సల్ట్ అయ్యి తర్వాత పర్టికులర్ టైంకి సంబంధించి మనం ట్రైనింగ్ సెంటర్కి కిట్ ఇచ్చి అలాట్మెంట్ చేస్తారని చెప్పి SB రిపోర్ట్ ఎవరైతే మనకి SB ఎంక్వైరీ చేసింటారో ఆ సార్ వాళ్ళని ఈరోజు డైరెక్ట్గా వెళ్ళి కలవడం జరిగింది. ఎందుకంటే అది కూడా మీకు ఎలాగైతే ఎంఆర్ఓ సర్టిఫికేట్లకు సంబంధించి the certificate is verified and genuine అని చెప్పి ఎలాగైతే మాకు తీసుకురావాలి అని చెప్పి అన్నారో, సేమ్ యాస్టీజ్ ఇలాగే ఇప్పుడు కూడా నాకు మీ వన్ టు అంటే వన్ టు ఫైవ్ వరకు సర్టిఫికేట్ అనేది this certificate is verified and genuine అని చెప్పి స్టడీ సర్టిఫికేట్ ఒకటి జిరాక్స్ తీసుకొని రాసుకొని రమ్మన్నారు. ఆ వర్క్ చేశాను. తర్వాత ఎస్ఎస్బిఎన్ కాలేజ్ నేను చదవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ సర్టిఫికేట్ కూడా ఇంటర్మీడియట్ సంబంధించి this certificate genuine and verified అని చెప్పి అక్కడ ఉన్న గెజిటెడ్ ఆఫీసర్తో కూడా రాయించుకొని జిరాక్స్ మీద సైన్ పెట్టుకొని రమ్మన్నారు. అది తీసుకెళ్ళి నేను వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వాళ్ళు మన సొంత సిగ్నేచర్ చేయించి మండలంలో ఎంతమంది ఉంటే అంతమంది సెలెక్ట్ అయిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళందరినీ అనేది SB రిపోర్ట్కి మనం ఫైల్ ఇవ్వడం జరుగుతుంది. సో వాటిలో భాగంగా నేను ఇప్పుడు చెప్తున్నది ఏమంటే, ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సార్ ఇలా సరే ఇంతసేపు అయింది, ఇన్ని రోజులు అయింది మనకి రిజల్ట్ వచ్చి SB రిపోర్ట్ అయిపోయి అయిపోయింది, తర్వాత మెడికల్ కూడా అయిపోయింది సార్, ఎప్పుడు సార్ అంటే వాళ్ళన్న మాట అంటే, ఏమ్మా ఇంకా అయిపోయింది, వెయిటింగ్ is అయిపోయింది, వెయిటింగ్ is over, ఈ మంత్లో ఎండింగ్లో కంపల్సరీ మీరు ట్రైనింగ్కి వెళ్తారు, నవంబర్ ఫస్ట్ వీక్ అయినా వెళ్తారు అని చెప్పి అన్నారు. సో వాళ్ళన్న మాట తీసుకొచ్చి మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు స్ప్రెడ్ చేస్తున్నాం. బట్ వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏంటంటో నాకు తెలియదు. బట్ సార్ వాళ్ళు నేను ఇప్పుడు సర్టిఫికేట్స్ కూడా ఇలాగే తీసుకెళ్ళా తీసుకెళ్ళి సర్టిఫికేట్స్ మొత్తం ఈ సర్టిఫికేట్స్ అన్నీ చేయించేసి నేను ఓవరాల్గా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇలాగే తీసుకొచ్చి ఇలా విత్ ఇన్ ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ బిఫోర్ షూట్ చేశాను, ఇప్పుడే అప్లోడ్ చేసేసాను. ఇది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సార్ వాళ్ళు ఈ మంత్ ఎండింగ్లో ట్రైనింగ్కు సంబంధించి అప్డేట్తో పాటు వెళ్ళే ఛాన్సులు కూడా ఉన్నాయి, ఖచ్చితంగా రెడీ అయిపోండి అన్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఏం రావని మనకు పాస్ చేస్తాను. బట్ ఇంకొకటి కాసన్స్ ఏం చెప్తున్నానంటే, వాళ్ళు అన్న మాట అదేం ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డు చైర్మన్ వరకు ఏం కాదు, వాళ్ళు అన్న మాట ఇంచుమించు అటు ఇటు జరిగినా ట్రైనింగ్కి వెళ్ళడానికి ఛాన్సెస్ చాలా దగ్గరలో ఉన్నాయి. సో ఒక డేస్ అటు ఇటు వెళ్ళిపోయినా బట్ మేము ఎగ్జాక్ట్లీ మంత్ ఎండ్ కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ పక్కా వెళ్ళిపోతామని చెప్పి అనడం జరిగింది. ఇది friends, thank you for watching. Please నాకు లైక్ కొట్టకపోయినా పర్లేదు, సపోర్ట్ చేయండి చాలు. ఇలాంటి మరి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి నాకు కొద్దిగా జెన్యున్ ఉంటుంది. Thank you for watching.